మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి దంపతుల అవినీతి రహిత సంక్షేమ కార్యక్రమాలు కలగలిపి ప్రజలకు అందిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఇది మంచి ప్రభుత్వంగా పిలువబడి సంవత్సర కాలం అయిన సందర్భంగా కొడవలూరు మండల కేంద్రంలో కేక్ కట్ చేసి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు నా దైవ సమానులైన గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆదేశాను ఆదేశానుగుణంగా ఈ కేక్ కట్ చేసే దానికి ఐదు మండలాల్లో కార్యక్రమం మొదలుపెట్టాం. దానికి గాను మన కొడవలూరు మండలంలో పదకొండు గంటలకి ఈ కేకు కట్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. ఈ కేక్ అనేది దేనికంటే సంవత్సరం రోజులు మన ప్రభుత్వం వచ్చి దానికి ప్రతి మండలంలో హైకమాండ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల భాగంగా ఈ కేకు కట్ చేయమని పైనుంచి చెప్పారు. దానివల్ల ఈ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమానికి హాజరైన మా తెలుగుదేశం నాయకులు, మా కార్యకర్తలకి, జనసేన నాయకులకి జనసేన నాయకులకి బీజేపీ నాయకులకి అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. పాలనకు ఏడాది నేడు తల్లికి వందనం ప్రారంభం. ఒకటి నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయల సహాయం. నేడే తల్లుల ఖాతాలో ఎనిమిది వేల ఏడు వందల నలభై కోట్లు జమ. నేడే ఈ రోజే జమ చేస్తున్నారు. ఒక్కో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వర్తింపు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది.
యువత కోసం పరిశ్రమలు, ఉద్యోగాలు, తొమ్మిది పాయింట్ ముప్పై నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకి మెగా డిఎస్సి, మొత్తం ఎనిమిది లక్షల యాభై వేల పారిశ్రామిక ఉద్యోగ అవకాశాలకు సామాజిక సంక్షేమం. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్న క్యాంటీన్లు, దీపం రెండు పథకం కింద ఏడాదికి మూడు వంట గ్యాస్ సిలిండర్లు ఉచితం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు దేశంలో ఎక్కడా లేని విధంగా నెలకి నాలుగు వేల పెన్షను, లబ్ధిదారులకు ఏటా ముప్పై నాలుగు వేల కోట్ల ముప్పై నాలుగు వేల కోట్ల పంపిణీ, మత్స్యకారుల సేవలో పథకం కింద వేట నిషేధకల భృతి ఇరవై వేలకు పెంపు, పీ ఫోర్ కార్యక్రమంలో పేదరిక పేదరికం నుండి విముక్తి, రైతుల కోసం
ఈ యొక్క దుష్ట పరిపాలన అంతమై నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడు లాంటి నారా చంద్రబాబు నాయుడు ఈ పరిపాలన స్వీకరించడం జరిగింది. ఆ శుభ సందర్భంగా ఈ సంవత్సరం ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నిర్మాణ సారథ్యంలో, మోడీ గారి సహకారంతో రాష్ట్రం అంటే లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు చాకచక్యంగా ఈ సంవత్సరం ప్రభుత్వాన్ని నడిపి ఇటు యువతకి, ఇటు వృద్ధులకి, ఇటు రాష్ట్రానికి అన్ని కావాల్సినవన్నీ ఈ ఒక సంవత్సర కాలంలో సమకూర్చడం జరిగింది.
శశి చూసుకోండి.
కూడా ప్రతిపక్ష నేతలు విమర్శాస్త్రాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు ఇంటి జ్ఞానానికి వదిలేరు. ఎందుకంటే విమర్శ చేసే ముందు వాళ్ళు చేసిన రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన విధానాన్ని వాళ్ళు గుర్తించుకోవాలని ఆ వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే వాళ్ళల్లో కూడా మేధావులు ఉంటారు, వాళ్ళల్లో కూడా ఐపీఎస్ ఐపీఎస్ చేసిన వాళ్ళు ఉంటారు. రాష్ట్రం ఏ పరిస్థితుల్లో రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందో ఈ రాష్ట్ర ప్రజానికానికి, అదే మీడియా సోదరులకి, తర్వాత మేధావులకి అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి నుండి చంద్రబాబు నాయుడు ముందుకు అడుగులు ఇస్తూ ఈ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు పక్కల నడిపిస్తూ చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రానికి ఎంత అవసరమో మనకు తెలిసింది, యువతకు తెలిసింది, రాష్ట్ర ప్రజలకు తెలిసింది. కాబట్టి అత్యధిక మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడిని అధికారంలో కూర్చొని పెట్టడం జరిగింది. ఆ అధికారానికి న్యాయం చేస్తూ చంద్రబాబు నాయుడు ఇంత పెద్ద వయసులో కూడా నిరంతరం శ్రమిస్తూ అతనికి కావాల్సింది కుటుంబం కాదు, రాష్ట్రం. రాష్ట్రం బాగుంటే ప్రజలు బాగుంటారు, విద్యార్థులు బాగుంటారు. తర్వాత అదేవిధంగా అన్ని రకాలుగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూడా యువతను ముందుకు నడిపిస్తూ కొత్త కొత్త ఆలోచనలు, ఒక అనుభవం, ఒక యువత రెండు కలిపి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి పవన్ కళ్యాణ్ గారు పూర్తి సహకారం ఉంది కాబట్టి ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోవాలని, ఇటువంటి పండగ రోజులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్ర.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.